హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి మరొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి వేదిక కాబోతుంది ఈ ఆగస్టు పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా ఆశ్రమం నందు ప్రతి సంవత్సరము ఒక మహావిద్యాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మహామేరు అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నిర్మాణం, యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసింది. సమ్యక్ శతం క్రతూన్ కృత్వా యద్ఫలం సమవాప్నుయాచరణ చేయాలి. ఆ యాగములు ఆచరణ చేసినటువంటి ఫలితము శ్రీచక్రాన్ని దర్శించడం ద్వారా కలుగుతుంది. అందుకనే కలియుగంలోనే అతి గొప్పదైనటువంటి మహామేరు నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభం చేసింది. దాంతోపాటు ఆ దేవాలయానికి నాలుగు వైపులో నాలుగు ఉపాలయాలను నిర్మాణం చేస్తూ ఉంది పంచాయతన విధానం ప్రకారం. మన శంకర భగవత్పాదుల వారు అద్వైత సిద్ధాంతంలో పంచాయతన అర్చనాన్ని పేర్కొనడం జరిగింది. ఈశ్వరుణ్ణి మధ్యలో స్థాపించి నైరుతి వైపునో గణపతి దేవాలయం, అదేవిధంగా వాయువ్యంలో వైపు అమ్మవారి దేవాలయము, ఈశాన్యంలో విష్ణుమూర్తిని, ఆగ్నేయంలో సూర్యుణ్ణి అర్చించేటువంటి క్రమాన్ని పంచాయతన విధానము అని అంటారు. అందువల్లనే ఇక్కడ నైరుతిలో విద్యా గణపతి దేవాలయాన్ని, వాయువ్యంలో అమ్మవారు జయాస్వరూపిణి అయినటువంటి అపరాజితా స్వరూపాన్ని, అదేవిధంగా విష్ణు సంబంధించినటువంటి ఈశాన్యంలో రాముణ్ణి, నవాయుతన రాముణ్ణి, ఆగ్నేయంలో ద్వాదశాదిత్య దేవాలయం నిర్మాణం చేస్తుంది. గత మూడు సంవత్సరాలుగా విద్యా గణపతి యాగాన్ని, అపరాజిత మహావిద్యాయాగాన్ని, నవాయతన రామ విద్యాయాగాన్ని అతి వైభవంగా వేల భక్త సంజనుల మధ్య ఆచరణ చేస్తుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పౌర్ణేథ ఫలం యాంతి శ్రీ విద్యా యాగమాచరేత్. శ్రీ విద్యా సాంప్రదాయంలో యాగం ఆచరిస్తే వాజపేయ శతాని చ, వాజపేయ యాగములు వంద చేసినటువంటి ఫలితం, పౌండరీక యాగములు వెయ్యి చేసినటువంటి ఫలితం, సోష్వమేధ ఫలం కృత్వా, ఒక అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం కలుగుతుందని నారద సంహిత అనేటువంటి గ్రంథం చెబుతూ ఉంది. అందువల్ల శ్రీ విద్యా యాగాన్ని శ్రీ విద్యా సాంప్రదాయంలో నిర్వహణ చేస్తుంది మన విద్యాపీఠం. ఈ ప్రాంతంలోనే శ్రీ విద్యా ఆశ్రితమైనటువంటి పీఠము మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. నిరంతర ఉపాసన, కఠోర శ్రమ ద్వారా భగవత్తత్వాన్ని ఆరాధించేటువంటి ప్రక్రియ శ్రీ విద్యా ఆరాధన. అటువంటి గొప్పదైనటువంటి ద్వాదశాదిత్య దేవాలయ నిర్మాణంలో అంతర్భాగంగా యావత్ ప్రపంచములోనే మొట్టమొదటి ద్వాదశాదిత్య దేవాలయాన్ని మన ఆశ్రమంలో మహామేరువుకు ఆగ్నేయ దిశ నందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సూర్యుడి యొక్క దేవాలయం. సూర్యులు ఎంతమంది అని అంటే ద్వాదశాదిత్యన్నమోస్తుతే, పన్నెండు మంది సూర్యులు ఉన్నారు. ఆ పన్నెండు మంది వారి సపరివార సాంగావరణం సమేతంగా నిర్మిస్తున్నటువంటి ఏకైక దేవాలయం. ఒక సూర్యునికి పరివారం ఏడు మంది ఉంటారు. అట్లా పన్నెండు ఇంటూ ఏడు ఎనభై నాలుగు మంది దేవీ దేవతలతో ఉండేటువంటి దేవాలయము ఈ ద్వాదశాదిత్య దేవాలయం. అందున సూర్యునికి రథాకారం, రథము యందు సూర్యుని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. రథాకారంలో ఆ రథం కూడా ఏకచక్ర రథం, ఒకే చక్రం పైన ఉండేటువంటి రథ నిర్మాణాన్ని ఇక్కడ విద్యాపీఠం చేస్తూ ఉంది. ప్రప్రథమమైనటువంటి రథాకారంలో ఏకచక్ర రథారూఢుడైనటువంటి ద్వాదశాదిత్యులను మనం దర్శించుకునేటువంటి భాగ్యం అతి తొందరలో కలగబోతుంది. ఆ ద్వాదశాదిత్య దేవాలయ నిర్మాణం సంపూర్తిగా జరగాలని ఈ సంవత్సరం, అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరూ బాధింపబడేటువంటిది ఆరోగ్య సమస్యల ద్వారా.
ఆరోగ్య సమస్యలకు ప్రధానము సూర్యుని యొక్క ఆరాధన చేస్తే మంచి ఓజస్సు, రేతస్సు, వ్యాధి నిరోధక శక్తి కలుగుతుంది. భాస్కరునికి నమస్కరిస్తే చాలు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ఇటు దేవాలయ నిర్మాణంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా చక్కనైనటువంటి రోగములు లేనటువంటి శరీరం, రోగములు లేనటువంటి మానసిక స్థితి కలగాలని ఈ మహావిద్యాయాగాన్ని విద్యాపీఠం ఈ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీలలో సవైదికంగా ఆశ్రమం నందు ఆచరణ చేస్తుంది.